రాజేంద్రనగర్ నియోజకవర్గం మానవ సేవే మాధవ సేవా సంస్థ ఆధ్వర్యంలో వసంత పంచమి సందర్భంగా సోమవారం మైలర్ దేవ్పల్లి డివిజన్ బాబుల్ రెడ్డి నగర్ అంగన్వాడీ మొదటి కేంద్రంలో వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సంస్థ తరపున సరస్వతీదేవి ఫోటో, బ్లాక్ బోర్డు, పలకలు పంపిణీ చేశారు. సరస్వతీదేవి పూజ అనంతరం విద్యార్థులకు అక్షరాభ్యాసం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సంస్థ చైర్మన్ ఏర్వ కుమారస్వామి మాట్లాడుతూ, అంగన్వాడీ కేంద్రాలు విద్యా ప్రారంభ కేంద్రాలుగా మారాలని, ఇవి సరస్వతి నిలయాలుగా గుర్తింపు పొందాలని ఆకాంక్షించారు. అలాగే మౌలిక వసతుల అభివృద్ధికి దాతలు ముందుకు రావాలని కోరారు. అంగన్వాడీ కేంద్రాల్లో గర్భిణులకు ప్రసవ సేవలు, 3 సంవత్సరాల పిల్లలకు ప్రాథమిక విద్యను అందిస్తారని, అయితే మౌలిక వసతుల కొరతతో కొన్ని సమస్యలు ఎదుర్కొంటున్నారని పేర్కొన్నారు. ఈ సమస్యలను పరిష్కరించేందుకు స్థానిక నాయకులు, యువజన నాయకులు ముందుకు రావాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ హేమలత, కె. సంధ్య, అంగన్వాడీ టీచర్ లక్ష్మి, స్థానికులు రక్షిత, లక్ష్మి పాల్గొన్నారు.